ఆరు గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేసి గద్దెనెక్కినటువంటి అబద్ధపు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజుకు గద్దెనెక్కి 420 రోజులు అవుతున్నటువంటి సందర్భంగా, అదేవిధంగా ఈరోజు స్వతంత్ర ఉద్యమ సారథి మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా, ఇగో నిజమైనటువంటి గాంధీ గారు మీరు కొట్లాడి తీసుకొచ్చినటువంటి స్వతంత్రం, ఈ డూప్లికేట్ గాంధీలు అబద్ధపు హామీలతోని ప్రభుత్వంలో గద్దెనెక్కి ప్రజలను ఇష్టం వచ్చినట్టు ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి కనపడుతున్నది. కావున వారికి మంచి బుద్ధిని దయచేసి వారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విధంగా మీరు వాళ్ళని అందరినీ కూడా దీవించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మహాత్మా గాంధీ గారికి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జరుగుతున్నటువంటి అన్ని పరిణామాలను ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఎవరైతే గొంతెత్తి ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నించినటువంటి గొంతును అనగదొక్కేటువంటి ప్రయత్నం చేయడం, అక్రమ కేసులు పెట్టడం, జైలు పెడుతందుకు ప్రయత్నం చేయడం, మేము నిర్బంధిస్తాము, పేరుకు మాత్రం ప్రజాపాలన అని చెప్పేసి బయటికి చెప్తూ రాక్షస పాలన కొనసాగించేటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి దాన్ని ప్రశ్నిస్తూ ప్రజల పక్షాన్ని నిలబడుతూ నువ్వు చెప్పినటువంటి మాటనే రైతు బంధు చెప్తా అంటానికి ఇప్పటికి 4 సార్లు, 6 సార్లు, 7 సార్లు మాట మారుస్తూ పోయినావు. లాస్ట్కు జనవరి 26వ తారీఖు ఇస్తాను, 26వ తారీఖు నాడు ఇవ్వలేదు. మార్చి 31 దాకా తీసుకుపోయినావు, మళ్ళీ ఆ మార్చి 31కి గ్యారెంటీ లేదు. 15,000 అన్నావు, దాన్ని 10,000 నుంచి 12,000కు పెంచు తప్ప ఆ 3,000 పరిస్థితి లేదు. గతంలో ఇవ్వాల్సినటువంటి డబ్బులను అంచనా వేసి ఎకరానికి 17,500 బాకీ ఉన్నాడు ఇప్పుడు రైతాంగానికి అనేటువంటి మాట బీఆర్ఎస్ పార్టీ తరఫున అడుగుతూ అవన్నింటిని కూడా ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఎక్కడికక్కడ చేయాల్సినటువంటి పనులు చేయకుండా కరెంటు విషయంలో ఇబ్బంది, ఎరువుల విషయంలో ఇబ్బంది, వడ్ల కొనుగోళ్ల విషయంలో ఇబ్బంది, తుంగతుర్తి నియోజకవర్గానికి కాళేశ్వరం ద్వారా గోదావరి జిల్లాలో తీసుకొచ్చి 6 సంవత్సరాలు 12 పంటలకు ఏకదాటిగా 365 రోజులు నీళ్ళు ఇస్తే మీరు మాత్రం వారబందీ పేరుతోని కనీసం కిందికి నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఉంటే తండాలో ఉన్నటువంటి మా ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తూ మా నీళ్లు మాకు ఇయ్యండి అని అడుక్కునేటువంటి ఒక దయనీయమైన పరిస్థితి తుంగతుర్తిలో ఈరోజు దాపురిస్తా ఉన్నది. దయచేసి దీన్ని అర్థం చేసుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజలారా గమనించండి, మొత్తుకొని చెప్పినాం, పొరపాటు కనుక ఓటేస్తే మళ్ళీ మనం బాధపడతాం, భంగపడతాం, వీళ్ళకు సోయి ఉండదు తెలంగాణ మీద కానీ రైతాంగం మీద కానీ అని చెప్పేసి కేసీఆర్ గారు ప్రతి మీటింగ్లో మొత్తుకొని చెప్పారు. అది ఈరోజు కళ్ళ ముందర కనపడతా ఉన్నది. కానీ మేము వదిలిపెట్టాం. మీరు ఇచ్చినటువంటి 420 హామీలు నెరవేర్చేంత వరకు ప్రజల పక్షాన కొట్లాడుతూ మీ వెనకాల నిలబడుతూ ప్రతి సందర్భంలో ప్రశ్నిస్తూ ముందుకు సాగుతాం. ఈ గవర్నమెంట్ 100% బజార్ కీడ్చి ప్రజల పక్షాన నిలబడి మీరు హామీలు నెరవేరుస్తారా నెరవేర్చరా? చాత కాకపోతే ప్రజల మధ్యలోకి రా, నేను తప్పు చేసినా అబద్ధం చెప్పినా అని చెప్పి ముక్కు నేలకు రాసి రైతాంగానికి ప్రజలకు క్షమాపణ చెప్పాలి మిస్టర్ రేవంత్ రెడ్డి అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.